అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మా ఇంట్లో మా బావ పూజతో ఇంట్లో మొదలైపోయింది. సో, పూజ బాగా చేసుకున్నాము ఇంట్లో. అండ్ అలాగే పూజ కంటే ముందుగా అందమైన ముగ్గులు వేయాలి కదా! ఇదేమో నా జనరేషన్ ముగ్గు. ఇది మా అమ్మాయి జనరేషన్ ముగ్గు. ఏది బాగుందో కమెంట్ చేయండి. అండ్ ఇంట్లో పూజ చేసుకోగానే టెంపుల్‌కి అయితే వెళ్ళిపోయాము. కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలికే ముందు గత సంవత్సరంలో నాకు చాలా మెమరీస్ ఉన్నాయి. ఎప్పుడు లైఫ్‌లో జరుగుతాయా? జరగవా? అన్నవి కూడా జరిగిపోయాయన్నమాట. లైఫ్‌లో ఒక టర్నింగ్ పాయింట్ లాగా చెప్పుకోవచ్చు. నా ఒక్కదానికే కాదు, నా ఫ్యామిలీ మొత్తానికి కూడా ఈ ఇయర్ మంచి టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. లైఫ్ అన్నాక చిన్న చిన్న బాధలనేవి కామన్. బాధలను బాటగా మలుచుకొని ఒక్కొక్క అడుగు ముందుకు వేయడం మొదలుపెట్టాము. అన్నీ భగవంతుని మీద వేసేసి నీదే భారం అనుకుని కూర్చుంటే ఎలా అవుతుంది? కష్టపడితేనే దేవుడు ఒక దారి అనేది చూపిస్తాడు. సో, అలాగే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది మాకు ఒక మంచి turning point. I hope twenty twenty six కూడా లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలా మంచి మెమరీ ఇయర్ కావాలి అని అనుకుంటున్నాను. దానికి తగ్గట్టుగానే కష్టపడదాం. కష్టపడితేనే దేవుడి నుంచి రిజల్ట్ అనేది ఎక్స్‌పెక్ట్ చేయాలి. So, YouTube, Facebook, Insta family members అందరికీ కూడా మా ఫ్యామిలీ తరపు నుంచి హ్యాపీ న్యూ ఇయర్. జీవితంలో ఏది కూడా శాశ్వతం కాదు. అది ఆనందమైన, బాధైనా, ఏదైనా కూడా. సో, అన్నీ అక్కడే వదిలేసి నీకోసం నువ్వు కష్టపడ్డ రోజు ఆ రోజు నీదవుతుంది. సో, ఇది గుర్తుంచుకొని ఎప్పుడు కూడా అన్నిటికీ డౌన్ అయిపోకుండా సో, మెంటల్‌గా, ఫిజికల్‌గా స్ట్రాంగ్‌గా ఉండండి. ఫ్యామిలీని చక్కగా చూసుకోండి. అంతకన్నా మీ ఆరోగ్యం ముందు మీరు జాగ్రత్తగా కాపాడుకోండి. నిజంగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఎప్పుడూ రుణపడిపోయి ఉంటాను. యూట్యూబ్ అయినా, ఫేస్‌బుక్ అయినా, ఇన్‌స్టా అయినా. నేను ఒక్క అడుగు ముందుకేస్తే రెండు అడుగులు ముందుంచి నడిపిస్తున్నారు మీరందరూ కూడా. సో, ఎప్పటికి కూడా మీ అందరికీ రుణపడి ఉంటాను. Thank you so much. And అలాగే అందరికీ కూడా మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్.